రైతులందరికీ నమస్కారం. ప్రజెంట్ మనం మొక్కజొన్న చేనులో ఉన్నాము. ఈ మొక్కజొన్న చేనుకు 2 సార్లు పురుగు మందులు అనేది కొట్టడం జరిగింది. దాని తర్వాత పురుగు అనేది కంట్రోల్ ఇంకా అయితలేదు, మళ్ళీ తర్వాత రాకుండా ఉండాలనేసి ఈ సూర్య అగ్రి బయోటెక్ వాళ్ళ ఈ తాకత్ గోళీలు అనేది వాడాము. ప్రజెంట్ మనం భాషవేణి మల్లేశం అన్న చేనులో ఉన్నాము. అన్నది విలేజ్ హుస్నాబాద్, మండల్ హుస్నాబాదే, లోకల్ ఏరియా. ఈ అన్న మాటల్లో ఈ ప్రోడక్ట్ ఎలా పనిచేసిందో తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్కారం అన్న.
ఈ ప్రోడక్ట్ ఒక ఎకరానికి మీరు 4 కిలోలు వచ్చేసి వాడారు. మీరు 3 ఎకరాలకు వాడారు. దీని రిజల్ట్ ఎలా ఉంది, మీకు ఎట్లా అనిపించింది, మంచిగా అనిపించిందా? ఇది ఇంకా నలుగురు వాడచ్చా చెప్పగలరు?
తోటి రైతులకు నమస్కారం. ఈ సూర్య అగ్రి బయోటెక్ వాళ్ళ తాకత్ అనే గుళికలు మేము ఈ నెల 15 రోజుల చేను, ఇది కనిపిస్తున్న చేను నెల 15 రోజుల చేను. జూన్ ఫస్ట్ వీక్లో ఇది వేసాము. వేసిన దగ్గర నుండి 2 సార్లు స్ప్రే మందులతోని ప్రయత్నం చేస్తే పురుగు కంట్రోల్ అసలే కాలేదు. ఇక చివరిసారి ప్రయత్నంగా తిరుపతి అన్న దగ్గరికి పోతే ఈ తాకత్ గోళీలు ఇవ్వడం జరిగింది. దీనిని ఎకరానికి 4 కిలోల చొప్పున వేయించినాక ఈ మొక్కజొన్న చేను మొత్తం గ్రీనిష్గా అయింది, పురుగు లేకుండా. ఇక మీకు కూడా కనబడుతుంది, పురుగు లేకుండా అయింది. ఇది ఖచ్చితంగా నలుగురు రైతులకు షేర్ చేసుకుంటే వాళ్ళకు ఈ విషయాన్ని చేరవేయాలన్న ఉద్దేశంతోనే ఈ వీడియో చేసి అన్నకు సహకరించడం జరుగుతుంది. ఇది తాకత్ గోళీలు ప్రతి రైతు వేసుకుంటే ముందుగానే వాడుకుంటే ఇంకా బెటర్. ఈ పురుగు మందులు స్ప్రే కన్నా ఈ తాకత్ గోళీలు వాడితే మంచి రిజల్ట్ ఉన్నది. రైతులు ఇది తప్పకుండా వాడవలసిందే. దీన్ని వాడుకుంటే మంచి ప్రయోజనాలు ఉన్నాయి.
ఇది దాదాపుగా మనం ఒక 4 ఎకరాలు ఉన్నట్టు ఉంటే ఫస్ట్ మీకు డౌట్ ఉంటే ఒక ఎకరానికి తీసుకెళ్ళండి. ఒక ఎకరానికి తీసుకెళ్ళి షాంపిల్గా ఒక ఎకరానికి వేసి చూడండి. దానికి మిగతా గోళీలు ఏ కంపెనీ గోళీలు అయినా వేయండి. దానికి దీనికి తేడా అనిపిస్తున్న the best result ఉంటేనే ఈ గోళీలు వాడండి. ఇంకా మీకు మరిన్ని వివరాల కోసం పైన ఉన్న నంబర్కి ఫోన్ చేయగలరు. ఇంకా వ్యవసాయం గురించి మంచి మంచి విషయాలు తెలుసుకునేందుకు మా ఛానల్ను ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you, ధన్యవాదాలు.
Concrete dreams where the neon glows. Every block tells a tale the whole city knows. Rhythms in the shadows where the cold wind blows. Life's a gamble on these streets, anything goes. Boom bap echoes through the alleys at night. Soulful samples lift the darkness to light. Deep kicks pound like a heartbeat fight. These gritty vibes keep my story in sight. Graffiti on the walls paint the struggle and climb. The clock keeps spinning, but